Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక మిథున అయితే ఇంటికి వచ్చిన దగ్గర నుంచి కూడా దేవా కోసం హరివర్ధన్ని అడుగుతూనే ఉంటుంది. కానీ హరివర్ధన్ మాత్రం దేవా విషయాన్ని చెప్పకుండా మాట దాటేస్తూ ఉంటాడు. ఇక మిథున చివరికి, నాన్న నిజం చెప్పండి, దేవా ఎక్కడున్నాడు, అసలు దేవా ఎందుకని నా కోసం రాలేదు అని అడుగుతూ ఉంటే ఇక హరివర్ధన్, చూడు మిథున, ఇంతవరకు నీకు పట్టిన గ్రహణం వదిలిపోయిందని సంతోషపడకుండా ఇంకా నువ్వు వాడి గురించి అడుగుతున్నావేంటి? అయినా నీకసలే బాగాలేదు, ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా కోలుకుంటున్నావు, అయినా ఇప్పుడు వాడి గురించి ఎందుకు అని అంటుంటే, అంటే మీరేం మాట్లాడుతున్నారు నాన్న అని చెప్పి ఇక మిథున అయితే హరివర్ధన్ని అడుగుతుంది. ఇక ఇంతలో త్రిపుర అక్కడికి వచ్చి, నీకింకా అర్థం కాలేదా, ఆ దేవాగాడు ఎప్పుడు కూడా నీ జీవితంలోకి రాడు, రాలేడు అని అంటుంటే, వదిన ఏం మాట్లాడుతున్నారు నాన్న, ఏం జరుగుతుంది ఇక్కడ, వదిన చెప్పేది నిజమా అని అంటుంటే ఇంకా హరివర్ధన్ కూడా ఏమీ మాట్లాడు. పక్కన ఉన్న లలిత అయితే ఇక బాధపడుతూ ఉంటుంటే మిథున, అమ్మా ఏంటమ్మా, ఏం జరుగుతుందమ్మా, చెప్పమ్మా, అసలు దేవా ఏమయ్యాడు, దేవా నా కోసం ఎందుకు రాలేదు, నేను ఎప్పుడెప్పుడు కళ్ళు తెరుస్తానా, ఎప్పుడెప్పుడు కోలుకుంటానా అని ఎదురు చూసి నా దేవా నా దగ్గరికి ఎందుకు రాలేదమ్మా, చెప్పమ్మా, ఏం జరిగింది, నువ్వైనా నోరు విప్పు అలంకృతి, చెప్పు అలంకృతి అని చెప్పి ఇంకా మిథున అయితే ఇంట్లో అందరినీ అడుగుతుంది. ఇంకా త్రిపుర అయితే, చూడు మిథున, నీకు ఇంకా అర్థం కాలేదా, వాడు నిన్ను వదిలేసి వెళ్ళిపోయాడు, వదిలేసి వెళ్ళిపోయిన వాడి గురించి ఆలోచించడం మానేసి నీకోసమే ఆలోచించే మా కోసం సంతోషంగా మాతో ఉండు అని చెప్పి ఇక త్రిపుర అంటుంటే, ఏంటి ఏం మాట్లాడుతున్నారు, దేవా నన్ను వదిలేసి వెళ్ళిపోయాడా? లేదు, అలా జరగడానికి వీల్లేదు, దేవాకి నా మీద చెప్పలేనంత ప్రేముంది, నేను లేకపోతే దేవా బ్రతకలేడు, నాకు ఏమైందో ఎలా ఉందా అని అక్కడ దేవా అల్లాడిపోతుంటాడు, నేను దేవాన్ని చూడాలి అని చెప్పి ఇక మిథున అయితే చాలా అంటే చాలా ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటే హరివర్ధన్ అలాగే లలిత ఇక త్రిపుర రాహుల్ అందరూ కూడా మిథునని ఆపడానికి ప్రయత్నిస్తుంటారు. కానీ మిథున మాత్రం ఎవ్వరి మాటలు పట్టించుకోకుండా అక్కడి నుంచి ఒక ఆటో మాట్లాడుకుని వెళ్ళిపోతుంది. ఇంకా లలిత అయితే చూశారుగా, దేవాని మిథునకి దూరం చేశారు, కానీ మిథున మాత్రం దేవాకి ఎన్నటికీ దూరంగా ఉండలేదు. వాళ్ళిద్దరూ ఒకరి కోసం ఒకరు పుట్టారు, అందుకే ఆ దేవుడే వాళ్ళిద్దరికీ కలిపి జత కట్టాడు. కానీ మీరు వాళ్ళని విడదీయాలని చూస్తున్నారు, అది ఎన్నటికీ జరగదు. ఇప్పటికైనా అర్థం చేసుకోండి. దేవా మిథున ఆ శివ పార్వతులు కలిపిన జంటని అని చెప్పి లలిత అయితే చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక త్రిపుర అయితే, మావయ్య గారు ఏం చేస్తున్నారు, అలా మిథునని వదిలిపెట్టేశారేంటి, మళ్ళీ మిథునకి ఏదన్నా జరగరాంది జరిగితే అని అంటుంటే ఇక హరివర్ధన్ కూడా మౌనంగా వెళ్ళిపోతాడు. రాహుల్, ఏంటి రాహుల్ ఇంత జరుగుతున్నా నువ్వు మాట్లాడవేంటి అని అంటుంటే, ఏం మాట్లాడాలి త్రిపుర చెప్పు, ఏం మాట్లాడాలి? నేను కూడా నీకులాగానే మిథున కోసం ఎంతగానో ఆలోచించాను. ఆ రౌడీ గాడి నుంచి మిథునని తీసుకురావాలని ప్రయత్నించాను. ఒక విధంగా వాడే మిథున్ని వదిలి వెళ్ళిపోయాడని ఆనందపడ్డాను. కానీ ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా మిథున వాడి కోసమే ఆలోచిస్తుంది. అందుకే నేను ఏం మాట్లాడలేకపోయాను అని చెప్పి ఇంకా రాహుల్ అయితే లోపలికి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా ఇక దేవ అయితే ప్రతి క్షణం కూడా మిథునకి తనకి కలుసున్న కొన్ని సంఘటనల్ని పదే పదే గుర్తు చేసుకుని తనలో తనే కుమిలిపోతూ ఉంటాడు. ఇంకా శారద దేవ దగ్గరకు వచ్చి, రేయ్ ఇప్పటికే మిథునకి ఎలా ఉందో అర్థం కాక అందరం ఎంతగానో బాధపడుతున్నాం. అయినా ఇట్లాంటి పరిస్థితుల్లో ఏ భర్తైనా భార్య పక్కన ఉండాలి. అంతేగాని నువ్విలా మిథునని వాళ్ళింట్లో వదిలిపెట్టేసి నువ్విలా దూరంగా ఉండడం ఏ మాత్రం కూడా బాగాలేదు. తనకి అస్సలు బాగాలేదు. ఇలాంటప్పుడు పక్క నుండి జాగ్రత్తగా చూసుకోవాలి కదరా అని చెప్పి ఇక శారద అయితే దేవాని అడుగుతూ ఉంటే దేవా మాత్రం మౌనంగా ఉండిపోతాడు. ఇక సూర్యకాంతమైతే, ఏంటి ఏం మాట్లాడవేంటి అంటే నువ్వు ఇక మిథునని పూర్తిగా ఇంటికి తీసుకురావా, లేకపోతే నయమయ్యే వరకు అక్కడే ఉంచుతావా అని చెప్పి ఇక సూర్యకాంతమైతే కావాలని పుల్ల విరుపు మాటలు మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ప్రమోదిని అయితే, దేవా ఏంటి దేవా మౌనంగా ఉంటావు మిథున కోసం అని అంటుంటే, వదిన ఇప్పుడు అవన్నీ వద్దు, చూడండి నన్నెవరు కూడా మిథున గురించి అడగద్దు అని అంటుంటే ఒక్కసారిగా సత్యమూర్తి, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, మిథున కోసం నిన్నడగద్దా, అసలు ఏం జరిగిందిరా, మిథునని ఇక్కడికెందుకు తీసుకురావట్లేదు, పోనీ నువ్వన్నా మిథునని ఎందుకు చూడటానికి వెళ్ళట్లేదు, ఏం జరిగిందో నాకు తెలియాలి అని చెప్పి ఇక సత్యమూర్తి అయితే దేవాని అడుగుతూ ఉంటే పక్కనున్న శారద, రేయ్ దేవా ఏంట్రా ఏం మాట్లాడట్లేదు, ఇలా మౌనంగా ఉంటే నాకు భయం వేస్తుందిరా, అక్కడ మిథున బాగానే ఉందా, మిథున నీకు మధ్యలో ఏమన్నా గొడవ జరిగిందా, లేక జడ్జి గారు ఏమన్నా అన్నారా, లేదంటే వాళ్ళబ్బాయి అని అంటుంటే, అమ్మా ఒక్కసారి చెప్తే అర్థం కాదా, నన్ను ఏమీ అడగద్దు, నన్ను ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి దేవా అయితే గట్టిగా అరిచి అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే సత్యమూర్తి, ఆగరా ఆగు, నీ వాలకం చూస్తుంటే ఏదో జరిగినట్టుగా నాకు కనిపిస్తుంది, అసలు ఏం జరిగిందో నాకు తెలియాలి, ముందు మనం జడ్జి గారితో మాట్లాడడానికి వెళ్ళాలి అని చెప్పి ఇక సత్యమూర్తి అయితే దేవా చెయ్యి పట్టుకుని అక్కడి నుంచి బయటికి తీసుకెళ్తూ ఉంటాడు. అనుకోకుండా ఇంటి ముందు ఆటో వచ్చి ఆగుతుంది. ఇక ఆటోలోంచి మిథున ఆటోలోంచి కిందకి దిగడంతో ఒక్కసారిగా కుటుంబ సభ్యులందరూ కూడా మిథునని చూసి చాలా ఆనందపడతారు. ఇక దేవా అయితే మిథునని చూసిన సంతోషంలో చెప్పలేనంత ఆనందం మిథున దగ్గరికెళ్ళి మిథునని గట్టిగా హత్తుకుని నీకు ఎలా ఉంది అని అడగాలనున్నా అడగలేక అక్కడే ఆగిపోతాడు. ఇక మిథున అయితే దేవాని చూసి పరిగెత్తుకుంటూ వచ్చి దేవాని హత్తుకుంటుంది. అలాగే దేవా వైపు చూసి, నాకు నాకు నువ్వు కనిపించినంత వరకు ప్రాణం పోయినంత పనైంది, నీకేమన్నా జరిగిందేమో, నీకు జరిగిన విషయాన్ని నాకు చెప్పకుండా అందరూ కలిసి దాచి పెడుతున్నారేమో అని నాకు గుండె ఆగిపోయింది. కానీ కానీ నిన్ను చూసిన తర్వాత పోయిన ప్రాణం కూడా లేచొచ్చింది. అయినా నన్ను అట్లాంటి స్థితిలో వదిలేసి ఇలా ఎలా వచ్చేసావు? నీకోసం నేను ఎంతలా ఎదురు చూస్తున్నానో తెలుసా? అయినా నేను కళ్ళు తెరవగానే నిన్నే చూడాలని ఆశపడ్డాను. కానీ నువ్వు నన్ను ఒంటరిగా వదిలేసి వచ్చేస్తావా? నువ్వు లేకుండా అక్కడ నేను ఎలా ఉంటా అనుకుంటున్నావు అని చెప్పి ఇక మిథున అయితే దేవాని రకరకాలుగా ప్రశ్నిస్తూ ఉంటుంది. కానీ దేవా మాత్రం మౌనంగా ఉండిపోతాడు. ఇంకా లలిత్, శారద, అలాగే ప్రమోదిని, ఇక సత్యమూర్తి అందరూ కూడా, అమ్మా మిథున నీకెలా ఉందమ్మా, నీకు ఎలా ఉందో, అసలు నువ్వేం చేస్తున్నావో నీ గురించి ఏమీ తెలియట్లేదు. పైగా వీడేమో నీ దగ్గరికి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటున్నాడు. అడుగుతుంటే ఏమీ సమాధానం చెప్పట్లేదు. మాకు మాకు చాలా భయం వేసింది. నేను చూసిన తర్వాత మాకు సంతోషంగా ఉంది. నాకు తెలుసమ్మా, నువ్వు దేవా కోసం వస్తావని నాకు తెలుసు అని చెప్పి శారద మాట్లాడుతూ ఉంటే ఇక ప్రమోదిని, మిథున నీకోసం దేవా అని అంటుంటే, వదినా ఇప్పుడు అవన్నీ అనవసరం, అయినా ఆవిడగారిక్కడికి ఎందుకొచ్చారో అడగండి అని అంటుంటే ఒక్కసారిగా మిథున షాక్ అయిపోతుంది. దేవా ఏం మాట్లాడుతున్నావు, నేనిక్కడికి ఎందుకు రావడమేంటి అని అంటుంటే, అవును నువ్విక్కడికి ఎందుకొచ్చావు, నిన్ను వద్దనే కదా అక్కడే వదిలేసి వచ్చేశాను, మరి మళ్ళీ ఇక్కడికి ఎందుకొచ్చావు అని అంటుంటే ఒక్కసారిగా సత్యమూర్తి, రేయ్ ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? ఆ అమ్మాయిని వద్దనుకోవడమేంటి అని అంటుంటే, అవును వద్దనుకుని వదిలేసి వచ్చేశాను, కానీ మళ్ళీ ఎందుకొచ్చింది అని చెప్పి ఇక దేవా అయితే మిథున గురించి మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా సత్యమూర్తి కోపంగా దేవా చెంప పగల కొడతాడు. ఇక దేవా అయితే, చూడండి, మీరు ఎన్నన్నా నన్ను ఎంత భయపెట్టినా నేను ఈ అమ్మాయిని ఎన్నటికీ భార్యగా అంగీకరించను. తన మెడలో కట్టింది కేవలం ఒక విలువ లేని తాడు మాత్రమే. దాన్ని అడ్డం పెట్టుకుని ఇంతవరకు నన్ను ఇబ్బంది పెట్టింది చాలు, ఇక తన్ని ఇక్కడి నుంచి దయచేయమనండి అని చెప్పి ఇక దేవా అయితే పక్కకి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా మిథున దేవా మాటలని తట్టుకోలేక, ఏం మాట్లాడుతున్నావు దేవా, అసలు ఎందుకిలా మాట్లాడుతున్నావు? నాకు తెలుసు నేనంటే నీకు ఎంత ప్రేముందో, కానీ నువ్విలా మాట్లాడుతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను. ఓ అర్థమైంది, నన్ను ఆ షూటర్ షూట్ చేశాడు కదా, దాని గురించేగా ఇదంతా, నీ వల్లే జరిగిందనేగా. లేదు, ఇది నీ వల్ల జరిగిన పొరపాటు కాదు, ఇదేదో అనుకోకుండా జరిగింది. అయినా దానికోసం నువ్వు నన్ను దూరం పెడతావా? చూడు, నువ్వు లేకుండా నేను బ్రతకలేను అన్నావు, నేను ఎలా బ్రతుకుతానని నన్ను నిలదీశావు. మరి అట్లాంటి నువ్వు ఈరోజు నువ్వొద్దు వెళ్ళిపోమని చెప్పడమేంటి దేవా అని చెప్పి ఇక మిథున అయితే దేవా ముందుకెళ్ళి అడుగుతూ ఉంటే, అమ్మా నాకిక్కడ ఎవరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పు అని చెప్పడంతో ఒక్కసారిగా మిథున అబ్బా అని గుండెల దగ్గర పట్టుకుంటుంది. అలా మిథున గుండెల దగ్గర పట్టుకోవడంతో ఇక వెంటనే అందరూ కూడా మిథున దగ్గరికి చేరుకుంటారు. కానీ దేవ మాత్రం తనని దగ్గరికి తీసుకోవాలనున్నా తీసుకోకుండా దూరంగా నిలబడతాడు. పదే పదే దేవ మనసులో మిథున కోసమే ఆలోచిస్తున్నా తన మనసు మిథునని దూరం పెట్టడం తనకి చాలా బాధగా అనిపిస్తుంది. ఇంకా హరివర్ధన్కి తను మాట ఇచ్చిన సంగతిని గుర్తు చేసుకుని దేవ తన మనసులో నన్ను క్షమించు మిథున, నిన్ను దగ్గరికి తీసుకుని గుండెలకి హత్తుకోవాలనుంది, అలాగే నీ కంటి నుంచి వచ్చిన కన్నీటిని ఇంకెప్పటికీ రాకుండా చూసుకోవాలనుంది, కానీ కానీ నీకోసం మీ నాన్నగారికి నేను మాటిచ్చాను, అందుకే నీ మొహం కూడా చూడలేకపోతున్నాను, నన్ను క్షమించు మిథున అని చెప్పి ఇక దేవ అయితే చాలా బాధగా పక్కకి తిరిగి ఏడుస్తూ ఉంటాడు. ఇదంతా గమనిస్తున్న ప్రమోదిని, దేవా ఏం చేస్తున్నావు, అసలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఆ రోజు మిథున కోసం నువ్వు గుడిలో చేసిందంతా నాకు తెలుసు, కానీ నువ్వు ఆ విషయాన్ని కూడా ఎవ్వరికీ చెప్పనివ్వట్లేదు. ఏంటిదంతా? చూడు చూడు, నీకోసం మిథున ఎంతలా ఏడుస్తుందో అని అంటుంటే, వదిన, ఆ రోజు నేను తన కోసం గుడిలో చేసిన పూజలు కేవలం తను బ్రతకాలనే, లేకపోతే అందరూ కలిసి తను నా వల్ల చనిపోయిందని నింద నా మీద వేస్తారు. ఆ నింద నా మీద పడకూడదని నేను దేవుడికి నమస్కారం పెట్టుకున్నా, అంతేగాని తన మీదేదో ప్రేమ ఉందని కాదు అని చెప్పి ఇక దేవ అయితే చెప్పిన మాటలకి ఒక్కసారిగా మిథున షాక్ అయిపోతుంది. అంటే అంటే నువ్వు నన్ను కాపాడింది, నా మీద చూపించిన ప్రేమ, ఇదంతా నిజం కదా అని అంటుంటే, కాదు కాదు కాదు, నీకొక్కసారి చెప్తే అర్థం కదా, నాకు నీ మీద ఎట్లాంటి ప్రేమ లేదు, కేవలం కేవలం నువ్వు మా ఇంట్లో ఉన్నావు కాబట్టే, నీ బాధ్యత నాది కాబట్టే అలా చేయవలసి వచ్చింది అంతే. అందుకే కదా ఇట్లాంటివన్నీ వస్తాయనే కదా నిన్ను మీ ఇంట్లో వదిలేసి వచ్చేసింది. ఒకవేళ నిజంగానే నిన్ను నేను ప్రేమిస్తే, నీతో కలిసి జీవితాన్ని పంచుకోవాలని ఆశపడుంటే అలా నిన్ను ఒంటరిగా ఎందుకు వదిలేసొస్తాను? నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా? ఇంతకు ముందు కూడా ఇలాగే పదే పదే నా ప్రాణాలు తీసేశావు. ఇంటి నుంచి వెళ్ళనని నన్ను ఎంతగానో విసిగించావు. ఇంకా ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నావు? వెళ్ళిపో వెళ్ళిపో ఇక్కడి నుంచి అని చెప్పి ఇక దేవా అయితే మిథున మీద గట్టిగా అరుస్తాడు. మిథున, దేవా, నిజంగానే నా మీద నీకు ఎట్లాంటి ప్రేమ లేదా? ఏది నా కళ్ళల్లోకి చూసి చెప్పు అని అంటుంటే, ఏయ్ నీకు అర్థం కాదా? ఒక్కసారి చెప్తే అర్థం కాదా? అయినా నాకిష్టం లేదని ఎన్నిసార్లు చెప్పినా ఎందుకు ఎందుకు నన్ను ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పి ఇక దేవా అయితే మిథునని గట్టిగా అరుస్తాడు. ఇక ఇంతలో అక్కడికి హరివర్ధన్ అలాగే లలిత కూడా వస్తారు. ఇక హరివర్ధన్ లలిత మిథునని అలాగే దేవాని అట్లాంటి స్థితిలో చూసి చాలా బాధపడతారు. అమ్మ మిథున అని చెప్పి ఇక హరివర్ధన్ మిథున దగ్గరికి వస్తాడు. మిథున అయితే, నాన్న చూడండి నాన్న, దేవా ఎట్లా మాట్లాడుతున్నాడో, నా మీద ప్రేమ లేదంట, నన్ను ఏ రోజు కూడా భార్యగా చూడలేదంట, కేవలం తోటి మనిషిగానే నాకు సహాయం చేశాడంట. అసలు దేవా ఇలా ఎందుకు మాట్లాడుతున్నాడు నాన్న? మీరు కూడా దేవాని అల్లుడిగా అంగీకరించారు కదా, అయినా సరే దేవా ఎందుకిట్లా ప్రవర్తిస్తున్నాడు? దేవాని ఎవరో బాగా భయపెట్టారు నాన్న అని చెప్పి ఇక మిథున అయితే చాలా అమాయకంగా హరివర్ధన్ గుండెల మీద తలవాల్చి ఏడుస్తూ ఉంటుంది. ఇక హరివర్ధన్ అయితే మిథునకి నచ్చ చెప్పి అక్కడి నుంచి తీసుకెళ్తూ ఉంటే ఇక మిథున, నాన్న నేను ఎక్కడికి రాను, ఇది నా అత్తవారిల్లు, నేను చావైనా బ్రతుకైనా నాకిక్కడే, ఇక్కడి నుంచి నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్పి ఇక మిథున లోపలికి వెళ్ళబోతుంటే ఆగు అని గట్టిగా అరుస్తాడు. దేవా అయితే ఒక్కసారిగా మిథున గుమ్మంలో అడుగు పెట్టకుండా వెనక్కి తిరిగి చూస్తుంది. ఏయ్, నీకొక్కసారి చెప్తే అర్థం కదా, అసలు నీకు నా మనసులోనే చోటు లేదు అని చెప్పాను. మరి నా ఇంట్లో ఎలా ఉంటావు? నా ఇంట్లో నీకు ఎట్లా చోటిస్తా అనుకుంటున్నావు? చూడు, ఇన్ని రోజులు నీకిక్కడ ఉండడానికి అవకాశం ఇచ్చాను కదా అని పదే పదే నువ్విక్కడే ఉండాలని, నువ్వు నన్ను ఇబ్బంది పెట్టాలని చూసావంటే నేనే ఇంటి నుంచి ఎటన్నా వెళ్ళిపోతాను అని చెప్పి ఇక దేవా అయితే మిథునకి గట్టి వార్నింగే ఇస్తాడు. ఒక్కసారిగా మిథున దేవా అన్న మాటల్ని తట్టుకోలేకపోతుంది. ఇక ఒక అడుగు వెనక్కి వేస్తుంది. ఇక లలిత అయితే జరిగిందంతా చూసి చాలా బాధపడుతుంది. కానీ సత్యమూర్తి, రే ఏంట్రా నీకేమన్నా పిచ్చి పట్టిందా? నిన్ను వెతుక్కుంటూ ఆ అమ్మాయి ఇక్కడికి వచ్చినందుకు తనకి ఇలాగైనా మాట్లాడది. అయినా నువ్వు దేవాని మిథునని ప్రేమించకపోవడమేంట్రా అని అంటుంటే, నానా మీకేం తెలీదు, అయినా నా జీవితం ఒక రౌడీయిజం, నాది ఒంటరి బ్రతుకు. ఈ బండరాయిని ఎన్నటికీ ఎవ్వరూ కరిగించలేరు. నా జీవితంలోకి ఎట్లాంటి ఆడదానికి స్థానం లేదు. కేవలం ఈ దేవాగాడు ఒంటరిగానే మిగిలిపోతాడు. చూడండి, ఎవరైనా నన్ను ఈ విషయంలో ఇబ్బంది పెడితే మాత్రం నేను ఊరుకునేది లేదు అని చెప్పి పక్కన ఉన్న ఒక పూల కుండీని గట్టిగా తంతాడు. ఇక శారద అయితే, రే దేవా, నువ్వు అబద్ధం చెప్తున్నావురా. నువ్వు ఆ అమ్మాయిని ప్రేమించావు, తనతో కలిసి జీవితాన్ని పంచుకోవాలి అనుకున్నావు. అందుకే కదా తన ప్రాణాల కోసం గుడికి వెళ్ళి నిప్పుల గుండం మీద నడిచావు. అలాగే తనని అట్లాంటి స్థితిలో చూసి గుండె పగిలేలా ఏడ్చావు. ఆ రోజు హాస్పిటల్లో సంతకం పెట్టమంటే కూడా నా మిథునకి ఏం కాకూడదని డాక్టర్తో గొడవపడ్డావు. ఎన్ని చేసిన నువ్వు మిథునని భార్యగా అంగీకరించకపోవడమేంట్రా అని చెప్పి ఇక శారద అడుగుతుంటే శారద మాటలకి దేవా, అమ్మా నన్నేం అడగద్దు, నిన్నెవ్వరికీ ఏమీ చెప్పలేను సార్, దయచేసి మీ అమ్మాయిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోండి ప్లీజ్ అని చెప్పి ఇక దేవా అయితే హరివర్ధన్కి రెండు చేతులు జోడించి నమస్కారం పెడతాడు. ఇక మిథున దేవాని అట్లాంటి స్థితిలో చూసి మౌనంగా మాట్లాడలేక హరివర్ధన్తో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో మిథున ఇదంతా దేవా ఎందుకు చేశాడంది తెలుసుకుంటుందా? అలాగే మిథున మీద అటాక్ చేసిన వాళ్ళ గురించి హరివర్ధన్కి తెలిసేలా చేస్తుందా? దేవాది ఎట్లాంటి తప్పు లేదని ప్రూవ్ చేస్తుందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు